జై వీరబ్రహ్మజై గోవిందమంబజ్ నేనుభి కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ మాసం కుంభరాశి వారి యొక్క రాశి ఫలం శివాయ బ్రహ్మనేన వీరబ్రహ్మేంద్రస్వామినేనముండమ జై వీరబ్రహ్మ జై గోవిందమంబజ్ వచ్చినటువంటి ఫలితం ఆరు ఇది శుక్ర భగవానుడికి సంబంధించిన ఫలితం ఒకవైపు ఏమో తీక్షణమైనటువంటి ఎల్నాటి శని ద్వితీయ స్థానం వాక్స్థానం ధనస్థానంలో శని భగవానుడి యొక్క సంచారంతో పాటుగా జన్మరాశిలో రాహు సంచారం కానీ కుంభరాశి వారి యొక్క జీవన గమనంలో గోచార ఫలితాలు ఈ విధంగా ఉన్నప్పటికీ కొన్ని శుభదాయకమైనటువంటి ఫలితాలు కూడా లేకపోవట్లేదు వాటిలో ప్రధానమైనటువంటిది అత్యంత అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో ఉన్న ఫలితం ఏంటో తెలుసా జై వీరబ్రహ్మజై గోవిందమాంబజై నెడువి కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ మాసం మీనరాశి వారి యొక్క రాశిఫలం శివాయ నమ వీరబ్రహ్మేంద్ర స్వామి నేనముండమ జై వీరబ్రహ్మ జై గోవిందమాంబజై వచ్చినటువంటి ఫలితం ఐదు బుధుడికి సంబంధించినటువంటి ఫలితం ఏమో తీక్షణమైనటువంటి ఎలినాటి శని ఫలితం జన్మరాశిలో శని యొక్క సంచారం వెయ్యంలో ఉన్నటువంటి రాహు సంచారం కానీ ప్రశ్నశాస్త్రాన్ని అనుసరించి వచ్చినటువంటి ఫలితం బుధుడికి సంబంధించిన ఫలితం వృత్తి ఉద్యోగ వ్యాపార సంబంధమైనటువంటి అంశాలు ఎంతో కాలంగా ఇబ్బందులు సమస్యలతో ఉన్నటువంటి మీకు విజయం సిద్ధించబోతుంది చాలా అద్వితీయమైనటువంటి స్థితిగతుల్లో ముందుకు వెళ్ళేటువంటి అవకాశం కనిపిస్తుంది ఆర్థిక పరమైనటువంటి అంశాలు ఆర్థికపరమైనటువంటి సంక్షోభం నుంచి బయటపడటమే కాదు ఏ ఒక్క వ్యక్తికి రుణగ్రస్తుడిగా లేనటువంటి జీవన విధానాన్ని కూడా మీరు పొందే అవకాశం కనిపిస్తుంది కొంతకాలంగా మీ వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి